అటు ఇటు నడవాలి, ఉట్టిగానే ఉండదు. నేను నడిచినప్పుడు నువ్వు నడవాలి. అంటే
పోరని ఉంటా వాడిని పెళ్ళి కాపాడాలి మనం.
అంటే
నేను చెప్తలేదు.
అలడే నీలగాయంగా మనలో మందిరంగా మందిర నా బిడ్డ మనలో ముందురంగా. అయ్యో నీలగాయంగా మనలో మందిరంగా మందిర నా కొడుకులే మనలో ముందురంగా. అరే రాజ రాజాల తిరిగి మనలో రాజాల తిరిగి రాజాల మనలో రమ్మగాట
ఆ
కొడుకులు తీసుకున్నారా?
ఓయ్యా నువ్వు గిత్తాను అనపడకు, నువ్వు గిత్తా మెత్త మెత్తగా ఉంటే నీ ఇల్లు మునుగుతుంది నాయన.
అదదు
వాడు ఓరోరో చూస్తాడు, నీ కొంపకెదరు పెడతాడు చిన్నోడు. నువ్వు జర గట్టిగా ఉండాలే, నువ్వు గట్ల చూస్తావాడు ఇలా అని చేస్తాడు.
అయ్యా కొడుకులు తీసుకున్నారా? అయ్యి ఏడవద్దా ఉన్నది
రాను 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 అతిథయ నగరం వచ్చింది. తాతమరితో దిగున మొదలై అప్పుడు అల్లు నాడు వచ్చిన మరి తన ముందర వచ్చిన మూలాని మనతోని కూరగాయలు ఇచ్చి తోలితే వేడుకొని వెదురుకొని చక్కెర బాందాలతో నోరు తీపి చేసుకొని అరే రే ధనాధన్ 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 హరిశ్చంద్ర మహారాజు అగో అత్తగారి భవనం ఎప్పుడు నిండుకున్నారు. భవనం నిండుకోగానే చేసే పనులు చేసి మంగళైన చీ మైల పోలు పోసి సాగలైన చీ లగ్గం పోలు పోసి అగో బ్రహ్మదేవుడు పడమారి అగో బ్రాహ్మణుడయ్యిండు. బ్రహ్మదేవుడే పడమారి బ్రాహ్మణయ్యిండు. అగో సాదేవుడు పడమారి సాగలై అగో గానాడు చూడు మరి అగో సాంబశివుడు పడమారి లగ్గం పూల మీద లగ్గాలు పోయంగా విష్ణు భార్య లక్ష్మి, బ్రహ్మ భార్య సరస్వతి, అగో శంకని భార్య పార్వతి, మల్లయ్య భార్య బ్రహ్మంబి, అగో యమధర్మరాజు భార్య శ్యామలదేవి, అగో ఇంద్రుడి భార్య శచిదేవి, ఐదుగురు ముత్తైదులు వచ్చి హరిశ్చంద్రునికి మంగళార్తి వట్టంగా. అవ్వయ్య రాజుల గర్భాన ఒక్క కొడుకు పుడితే బలగం పెద్దగా ఉండదు, బంధుత్వం పెద్దగా ఉండదు. ఒక్క కొడుకుతో నలుగురు ఆడపిల్లలు పుడితే నాలుగు రాజ్యాలల్లో ఆడపిల్లలు ఇస్తే ఆడపిల్లలతోని శృంగారం, ఆడపిల్లలతోని బంగారం, ఆడపిల్లలతోని రాకడ పోకడ రాయబారం, ఇయ్యాలు కయ్యాలు. ఒక్క తమ్మునికి నలుగురు ఆడపిల్లలు ఉంటే బలగం బంధుత్వం పెద్దగా ఉంటది.
హరిశ్చంద్ర మహారాజుకు అవ్వకొక్క కొడుకు, ఆడి బిడ్డలు లేరు. మంగళార్తి పట్ట వెనకట ఆడిబిడ్డ లేకపోతే కూరాడు పెట్టుకుంటే ఏడు తరాల నాటి కుదిరింటికి ఆడిబిడ్డలు తీర్చు కత్తుకొని కూరాడు పట్టుకునేది. ఎంత దూరం మేనా యాపక ఎంత చేదున్నా ఎవరి రక్తం వాళ్ళకి తల్లాడిపోతది. హరిశ్చంద్రుడు దేవతల కొడుకు, దేవదారి మొలక. మనం హరిశ్చంద్రునికి మంగళార్తి పట్టాలని అగో విష్ణు భార్య లక్ష్మి, బ్రహ్మ భార్య సరస్వతి, యముని భార్య శ్యామల, ఇంద్రుని భార్య శచీదేవి, మల్లయ్య భార్య భ్రమరాంబిదేవి, ఐదుగురు మంగళార్తులు బట్టి అగో గానాడు చూడు ఇంటి ముంగట దేవతలందరూ వచ్చి పచ్చిముచ్చాల పోలు పోయంగా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అంతల భ్రమణ వచ్చేనా అల్లో నేరడల్లా మనోడు అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా కరసు లేని పెళ్ళైతుంది అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా.
బండిగా గేరు పడతలేదు.
ఏ బ్యాటరీ లో అయింది.
అల్లో అయినా అడుగుతూ
బాగా బంధు బిడ్డ, బాగా బంధు.
ఓ మొత్తం బాయిలు మొత్తం బంద్ చేసినావు,
బాయిలు కాదురా మూడు కూడా అట్లా అట్లా కాదురా, బాగా బంధు అంటాను.
బంద్ చేసినావు, బంద్ చేసినావు. ఎటుంది ప్రయాణం?
నా ప్రయాణం అంటావా? అవో పిల్లగాన్ని కొత్తగూడెం, పిల్లని మంద మరి ఇక్కడ మాత్రం ముప్పారం కాడ ఈ గుడి కాడ పెళ్లి ఉంది, పెళ్లి చేసిపోదామని వచ్చిన బిడ్డ.
మరి మరి ఆడ సమాధానం ఎక్కుతారా?
రా రా ఏమో రా ఇక.
సమానంటవా? నాకు ఇస్తారు బిడ్డ ఇంటిని కానీ వెయ్యి రూపాయలు ఇచ్చి నాకు బండి పంపించారు.
వెయ్యి రూపాయలు అంతేనా?
పోయా ఇక్కడ మూడు వేలు ఇస్తాం, మూడు సార్లు పెడతా పెళ్లి.
ఏంటి చేసుకున్నా మూడు సార్లు పెట్టిందిరా?
మూడు సార్లు అయితే
పోయా మూడు వేల రూపాయలు ఇస్తాం, మూడు సార్లు అన్న భోజనం పెడతాం, పప్పు అన్నంతో
మూడు వేల పాలు ఇస్తాం, మూడు
సార్లు అన్న భోజనం పెడతాం.
సార్ల పప్పను
అది రాను రాను బిడ్డ, రాను.
మూడు వేలకు వచ్చే అయ్యారు కాదు, నాలుగు వేలకు.
నాలుగు వేల కూడా రాను బిడ్డ, ఐదు వేల కూడా రాను బిడ్డ.
భయ్యా ఐదు వేలు ఇస్తాం, ఇక బాగా ఎక్కువ తక్కువ ఐదు వేల ఐదు వందలు.
అరే ఐదు వేల ఐదు వందలు ఓ
మీరు కట్టేపెట్టి ఒకటే బేరం ఉండాలి. కాళ్ళతో నడవాలి కానీ మొక్కలతో ఎంతసేపు ఎంత దూరం నడతాం?
నడవలేం.
ఓయ్యా ఒకటే ముచ్చట, పద్నాలుగు వేల రూపాయలు ఇస్తా, రాష్ట్ర పూల బాటితో ఒక లైట్ పీలుస్తుందా?
ఏంటిరా? అబ్బా, ఈ పెళ్లి ఈ పెళ్ళే చేసిపోతే ఆ పెళ్లి ఓరిగా,
అయ్యారు కాదు పట్టుకుంది నుంచి ఆ పెళ్లి పోల్
అంతేనా?
ఆ పెళ్లి ఎత్తిన గోళ్ళ అయిపోయి ఆ గోళ్ళ పిలుగులు అయ్యగారి పేరు ఎవడ?
పోలారదు కానీ పిల్లి కానీ అయ్యారు పిల్లలు ఎవడన్నా వేసుకో.
ఎవడెత్తుకపోతాడు?
అదే బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ.
ఇక్కడ అబ్బాయి, ఇక్కడ అబ్బాయి, ఇక్కడ అమ్మ.
అందరూ
అబ్బరే బాధ్యలే.
అమ్మ అంటే ఇక్కడ ఇక్కడ అబ్బా మీ మమ్మీ సునీతను మీ డాడీ రమేష్ అనుకుంటాను కావచ్చు కదా.
అదే బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాయ నమో.
ఓ అయ్యగారు
భక్తులు మంచిగా అనుకున్నాం.
ఓ
మమ్మల్ని సప్పట్లు కొట్టమని వెనక మొఖాన్ని దుబ్బలేపుతాను.
ముప్పై రూపాయలు మంచోళ్ళు అనుకున్నా
భక్తులు వీళ్ళు భక్తులు
ఎందుకు బిడ్డు?
భక్తులు.
ఎందుకు
ఎందుకు
నా సప్పటికే వాళ్ళు సప్పట్లు కొడతాను తెలియదు.
అంటే నీకు సర్ప్రైజ్ వాళ్ళకి ఎరికనా? అరే ఎవరు దాకా కొట్టమన్నారు కాదు, గట్టి కొట్టిరు వాళ్ళు.
ఓయ్యా ఈడంటే సప్పట్లు కొట్టిల్లు మా ఊరు వాళ్ళు ముప్పై రూపాయలు.
అవును,
మరి ఇంటికాడ ఏం చేస్తావు?
ఇంటికాడ అయితే అన్నం తినగత్త పల్లెని సప్పుడు చేస్తా బిడ్డ.
డబ్బులు తొవ్వమని వస్తే తొవ్వేమడి
ఆ ఓ కుక్కలు రాకున్నా కానీ నా సైర నాకు ఎరికే కుక్కలు రాకున్నా
ఏమంటావు? ఓ అయ్యా అదంటే అట్లా అయిపోయింది.
అంటే
మరి పెళ్ళిళ్ళు వస్తే ఎట్లా బిడ్డ?
పెళ్లి అత్త మాత్రం బ్యాండ్ లేడా? బ్యాండ్ సప్పుడు చేయాలంటే మాత్రం డామ్ డిగ్గ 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 అప్పుడు ఇక్కడ అప్పుడు అని వాడకూడదు.
అందుకే లాస్ట్ పెళ్ళి అయిపోయినాక ఐదు వందలు అడిగిస్తారా?
చెప్తావు ఇక డబ్బులు ఇవ్వను డిముడి మాట.
అట్లా
అడిగిస్తారు బరాబర్.
అయ్యయ్యా
అదే బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ. అమ్మాయిని వీటికి చూస్తావారే, ఎదురు చూస్తావారే.
చూస్తావారే.
ఏ అరిబిడ్డ నానేవాడు
అదే బలకం తారాబలం లక్ష్మీ కీర్తన గణపతనమ.
ఏమంటారు?
ఆ అదే ఆ బుద్ధన్న తప్పుడు ఏ పోతే చదువుకోవాలి అమ్మాయి.
బుజ్జన్న సప్పు లేదు చదువుకోవాలి.
ఏ నేను మొత్తం చదువుకుంటా
ఆ పిల్లగాని పేరేమిటమ్మా?
అబ్బాయి.
పిల్లగాని పేరట నేను చెప్పా.
అమ్మాయి
ఇంటికాడనా? ఇంటికాడ తెలియక ఇక్కడే ఇక్కడికి వస్తావా?
ఆయన లొడలొడ అంటాను అందరు చూసేవారు.
అదే బలకమ్మా పిల్లగాని పేరేమిటమ్మా?
అమ్మో నేను చెప్పునండి,
చెప్పాలమ్మా, సిగ్గు చిన్నప్పుడు పోతుంది, ఉన్నది లగ్గంలో పోతుంది.
నేను చెప్పనండి.
ఇష్టం ఉన్నదా
ఆ చెప్పాలమ్మా.
నేను చెప్పా.
మా హస్బెండ్ గారి పేరు హరిశ్చంద్ర.
ఆ
హరిశ్చంద్ర మహారాజు అలుగుతానమా ఏంది?
పెళ్ళికి అలగబోతే కట్నం పెడతారు.
అదే బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ.
ఆయన వాడుతాడు.
హరిశ్చంద్ర మహారాజు. అమ్మాయి పేరేమిటి తండ్రి?
పోయి
చంద్రవతి అంటాడు.
ఏ కాదు చిట్టి అంటాడు. ఏం పేరు?
పోయ్యా టవర్ అంతా లేదు టవరు.
ఆ ఇంకా రెండు మూడు ఏళ్ళైతే ఆయనే హుషారు అవుతాడు.
ఏం పేరు? గిరీష.
ఆ అదిశయది కనబడతలేదు పొలగానికి.
ఇప్పుడు
తదే బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ. ఈ దోచిత బాల దోచిత వచ్చిన దోచిన బలి దోచిత వచ్చినట్టు హరిశ్చంద్ర మహారాజు చంద్రావతి.
ఏం పేరు? ఏం పేరు?
ఆ పేరు చెప్పు నాయన.
అమ్మాయి పేరేమిటి తండ్రి?
చంద్రబాబు
అంటే నాకు చిట్టి.
అమ్మాయి పేరేమిటి తండ్రి?
ఎప్పుడు అయిపోయింది ఏమడకు
ఇంకో రెండు సార్లు అడిగితే ఏడిచినట్టున్నాడు అది. ఇక
ఏ అంటాడు లోపల లోపల అనుకుంటాడు.
ఆగంటాను.
చంద్రమాత లోపల లోపల అనుకుంటాడు. ఇప్పుడే పూనుకుంటాను దేవుడు.
తదే బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ. ఆడబిడ్డలంజే పడబట్టలు
ఆడబిడ్డ అంజా వాడాలి.
ఆడబిడ్డలంజవ్వ
ఏ ఆడబిడ్డ సంధ్య వాడాలి.
మొగ్గ వేసి పెరుగుతుంది.
లంజవనా గింజవనా గిరకనా తోడాచిన ఆడబిడ్డ నువ్వేనా?
ఇగో పట్టు నేనే ఆగరాజ పోయి పెట్టిద్దా
తదే బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ. ఆ తోడొచ్చిన ఆడబిడ్డ నువ్వే కదా, గరగబుడ్డి నువ్వే పడతావు కదా. నీ మొక్కలు చూసిన గరిగబుడ్డి లెక్కనే ఉన్నది.
పట్టుకొచ్చాను.
పోయి ఆగరాదే.
బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ. మట్టెలు మంగళ సూత్రాలు ఆరులో బల్యం పెట్టుకోరా.
ఏ ఆరతి పల్లెంలో పెట్టుకొచ్చిన
పల్లెం ఆరతి పల్లెం.
అరే మీకేమైనా నరికేనా? హరిమంత్రం గురుమంత్రం పుణ్యమంత్రం మీకేమైనా నరికేనా?
మాకేం తెలియదు.
మట్టెలు మంగళ సూత్రాలు ఆరతి పని.
ఆరెత్తి పల్లెవులా?
ఈమె గర్భధానం కొడుకు పట్టొచ్చిందా?
ఆయన పట్టుకొస్తాడు.
అదే బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ. ఆ బుజ్జన్న జీలకర్ర బెల్లం పెట్టాయ నమో.
ఇప్పుడు పెట్టరా తమ్ముడు.
ఏసి పెట్టు తమ్మి, ఏసి పెట్టు.
పిల్లవాడు చేస్తారు చేస్తారు.
పిల్లవాడు అదే బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ. కూకో బిడ్డ, ఆడిబిడ్డలంటే ఇద్దరు పోసొత్తుకో.
ఏ ఇద్దరురా?
అయ్యో అయ్యో. బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ. లక్ష్మీ విఘ్నేశ్వర గణపతి నమః. ఆ పిల్ల పిల్లగానికి జీలకర్ర బెల్లం పెట్టాయ నమో. ఆడబిడ్డలంటే మళ్ళీ అటొత్తుకో.
అబ్బా, నా పేరు లంజారా?
అలుగుతండా పొలగాని ఏమనుకుంది? గునిపించి పెట్టకుంది. ఇప్పుడు గునిపించి పెట్టామనుకో ఇంటికాడ నిన్ను గుద్దుడు పెడతాడు. ఏ పొలగాని బెదిరియకు.
అయితే దగ్గరకు వచ్చింది.
బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ. మట్టెలు పెట్టాయ నమో.
మధ్యాహ్నం పెట్టరా?
మట్టెలు పెట్టిండు.
పెట్టావా?
ఆ
ఏ నీ మెడతది రండి పడ.
లగ్న విఘ్నేశ్వర గణపతి నమః. బలకం తారాబలం దీర్ఘం లక్ష్మీనారాయణ బుజ్జన్న పాలు కట్టాయ నమః.
ఏ నేనే ఇక సాధన అయితే
అన్ని చెబుతారు మరి అది
ఓ మనం నాకు అబ్బాయి పిండు. కలితోని కళ్యాణం శుభతోని శుభరకం భట్టు చదవంగా బ్రాహ్మణులు ఒడవంగా బ్రహ్మదేవుడు మంత్రాలు చదవంగా సాంబశివుడు అవ సాకరై లగ్గం పూలు భయంగా మహావిష్ణు మంగళి కావంగనమ్మ. వరే వరే హరిచంద్ర చంద్రవాదికి పెళ్లి కూడా అలా చేస్తారమ్మా. ఎత్తరా అమ్మ తోడు నీ పాయింట్ ఇడిచి తెర్ర దూరం ఉండే బిడ్డ బురద రుద్ద నుండే నీకు. రా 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 అయ్యో జరా. అప్పుడు చూడు హరిశ్చంద్ర మహారాజుకు చంద్రబాబు చూడు పెళ్లి చేయంగా మరి ఆ
డీజే కాడ డ్యాన్స్ చేసినాక వచ్చింది అన్న అన్న పెళ్ళిలో డీజే కాడ డ్యాన్స్ చేశాను.
డాన్స్ కాదు నాగినే, అది డాన్స్ చేయదు కింద వండి పురుడే. అది నాగినే చెప్తుంది ఏది దానికి స్టెప్ కాదు దానికి అంటే కింద వండి.
ఏ ఆగే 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 నీతో లొల్లి అని అలా కూర్చో. మరి అప్పుడు చంద్రమతికి పెళ్లి చేసినాడు దేవతలందరూ అక్షంతలు ఎత్తాను. మరి పరమేశ్వరుని భార్య పార్వతమ్మ మరి ఇప్పటికైనా అప్పటికైనా పదుగుట్ల ఏదన్నా కట్నాలు కానుకలు చదివిస్తే మరి ఎంతో గొప్పతనం. పార్వతి మెడలో ఉన్నది చంద్రహారాల పేరు. ఆ చంద్రహార కట్లదండ తీసి నా భగవాను ఈ చంద్రమతికి ఎత్తా, బతికినన్ని రోజులు ఈ బిడ్డకు ఎంతో పేరుగా ఇస్తుందని అవ పార్వతమ్మ మెడలో ఉన్నది చంద్రహారాల పేరు. అమ్మ చంద్రహారం అల్లా తీసినాదో అని ఆడవిల్ల పార్వతి పార్వతి రాగి భూజనాల రంభ పార్వతమ్మ, యమంతుడు గల్ల బిడ్డ, ఇంపుగల్ల బొమ్మ, మేనగ గల్ల బిడ్డ, మేనల పార్వతమ్మ, దక్షపతుడు గల్ల బిడ్డ, దయగల్ల పార్వతమ్మ, ముక్కు పోగు పెట్టిన ముత్యాల పార్వతమ్మ. అరే త్రేతాయుగముల సీతదేవై పుట్టింది, అగో ద్వాపారముల ద్రౌపదై పుట్టింది, అరే రే కలియుగముల రేణుక ఎల్లమై పుట్టింది. అగో దేవతలకు ఆడివిల్ల పార్వతమ్మై జన్మించరా. ఆడి అమ్మవారు ఆడి శక్తి అమ్మవారు లోకమాత కలియమాత పార్వతమ్మ. పార్వతమ్మది పదకొండు అవతారాలు, పరమేశ్వరుని పది అవతారాలు. ఎంత తెలివున్న భర్త విలువనీయపోతే దానికి భర్త విలువే తెలవదంటారు. ఉన్న కాడ ఊడ్చల్లపోతే ఆడిదాకా ఆడిదా అంటారు తలలారు. అరే రే గప్పుడు చంద్రహారాల పేరు తీసి ఇయ్యా చంద్రవారి దగ్గరికి కత్తదాడా. ఓ బిడ్డ చంద్రమతి, ఈ చంద్రహారం నీ మెడలేత్తన్న బిడ్డను బతికి సచ్చి బొందల పడదాకా నీ భర్త హరిచంద్రుడు, బిడ్డ నీ పేరు చంద్రమతి, మీరిద్దరు ఈ కాడికెళ్ళి బ్రాహ్మణయ్య బ్రహ్మదేవుడై బ్రహ్మము లేసిల్లు. మీరు సచ్చి బొందల పడదాకా అంటే తప్పద్దు, పలుకుతే బొంకద్దు బిడ్డ, మీరు సత్యము తప్పద్దు, సత్యమన్న మాట మీ నోటికి రావాలి బిడ్డ. మీ భార్య భర్తలు, నీ భర్త సత్యము తప్పినా నువ్వు సత్యము తప్పినా నీ కడుపులో పుట్టిన నీ పిల్లలు సత్యము తప్పినా ఈ చంద్రహారం మూడో మనిషికి కనబడుతుంది. మరి కలితి కలియుగముల మరి ముప్పై మూడు కోట్ల దేవతలు, డెబ్బై ఏడు కోట్ల దేవతలు, అరవై ఆరు కోట్ల అధిగణాలు, ఇంతమంది దేవతలకు నాకు ఒక్కదానికి తప్ప ఎవరికి చంద్రహారం కనబడది. దబ్బున మీరు కలియుగములా సత్యము తప్పితే ఈ చంద్రహారం మూడో మనిషికి కనబడుతుంది.
బిడ్డ చంద్రమతి, నా మెడలో ఉన్న చంద్రహారం తీసి నీ మెడకెత్తాను. బతికినన్ని రోజులు మీరు సత్యంగానే బతకాలి. ఒకవేళ మీరు అన్నమాట తప్పి అబద్ధమాడి సత్యము తప్పినాడు మూడో మనిషికి కలియుగములో ఈ చంద్రహారం కనబడుతుంది. అంతవరదాకా ఇంతమంది దేవతలకైనా ఏ నరుడు నరమానవుడికి ఈ చంద్రహారం కనబడదు. బిడ్డ, ఇది నా మెడలో ఉన్నది, నీ మెడలేస్తాను. బతుకు బిడ్డ, దీర్ఘమే కళ్యాణ పాప్తిరస్తు, మరి ఇంత పాప్తిరస్తు. బిడ్డ, బతికినన్ని రోజులు నువ్వు సుఖోపాయంగా బతుకు అని అప్పుడు చంద్రహారం తీసి ఆ బిడ్డ చూడు చంద్రావతి మెడలేసింది ఆ తల్లి పార్వతమ్మ. ఇక బిడ్డ బతుకు అని వచ్చిన దేవతలకు విందు అనగా అన్నం పెట్టిల్లు. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా పండుగ నాడు పది మందికి అన్నం పెడితేనే గొప్పతనం. మనం కుండ నిండా వండుకొని కుక్కోలు తినేది గొప్ప కాదు, పదుగురికి అన్నం పెడితే అన్నదానమే పుణ్యదానం. అప్పటికైనా ఇప్పటికైనా అంటారు ఎదిగిన బిడ్డను ఇల్లు కొడతారు, ఇల్లు కొట్టంగా పెళ్ళంటే సంబరపడతారు. ఎదిగిన బిడ్డను ఇల్లు కొట్టంగా ఏ కన్నునికైనా ఏ అన్నదమ్ములకైనా ఆత్మ బలగానికైనా దుఃఖమే అంటారు. ఓ బిడ్డ చంద్రమతి దేవి, ఇన్ని రోజులు మేము కొడుకులొల్లం కాదు, మేము బిడ్డలొల్లం కాదు, మేము నలుగురి కొడుకుల కంటే రేపు మేము జ్వరం వచ్చి ఏ గట్టి మంచంలో పడితే వాడు లంగైన దొంగైనా నాలుగు వాడు తిరిగి వచ్చి వాడు ఏం పెట్టకున్నా మన బుక్కెడ మనం వండుకొని తిన్నా, అవ్వ తిన్నవా నాయనా తిన్నవా అంటే కన్నోళ్ళకు ఎంతో నిమ్మలం. ఏమి తీపి ఏమి తీపి అంటే ఈ అవ్వకైనా ఏ అయ్యకైనా కన్న కడిపే తీపి, ఎదిరా తీపి అంటే అరటి పండే తీపి, అరటి పండు కన్నా ఏ బిడ్డకైనా కళ్ళ కడిపే తీపి. బిడ్డ చంద్రమతి, అత్తగారింటికి కొత్త కోడలు అయిపోతున్నావు. మేము అరవై ఏళ్ళ పెద్ద మనుషులం. నువ్వు మేము జ్వరం వచ్చి మంచంలో పడితే నువ్వు ఆడపిల్లవైనందుకు సీపడు ఉడితి ముంతడు తల్లి అరచోడు ఉడికిచ్చి అవ్వ తిను నాయనా తిను అని కంచం లేచి మా కట్టమడిగిను మా సుఖం అడిగిను. అమ్మా బిడ్డను దాగా దూరం పెట్టిన రాము, బిడ్డను దాగా దూరం పెట్టిన రాము. ఓ బిడ్డ చంద్రవతి రామారాము, మేము నలుగురి కొడుకులగాన పోతివా రామారాము. బిడ్డ మేము నలుగురు బిడ్డల కలదే, నువ్వు అత్తగారింటి పుత్తడి బొమ్మవు, బిడ్డను పోతున్నావు. సత్తి కట్టిన బిడ్డ ఎడగడ సావు కత్తలే బిడ్డ. నీడలు నిమ్మలు అమ్మగారిల్లు, నిరిసి కట్టం ఏ ఆడి పిల్లలకు అత్తగారిల్లు, పురుగులు ముంటలు అత్తగా గారిల్లు గురుతైన పనులు అత్తగారిళ్ళల్లా. బిడ్డరావే చంద్రమాది, మేము ఒక్క బిడ్డను కన్నాము. రేపటి సంధి కొట్టమంట ఇంట్లో మేము గుడ్డి కుక్కలం. ఆడి పిల్లలున్నింటికి ఆడి పిల్లలు ఆడుకోనత్తరు, మగ పిల్లలున్నింటికి మగ పిల్లలు ఆడుకోనత్తరు. నలుగురు పిల్లలు ఇల్లు ఆడుకుంటంటే మనకు తినకుండా తిన్నంతనే మన మన ఆఖరి నీరు వస్తుంది. అయితే నీ సోపతికి నలుగురు పిల్లలు మన ఇల్లు రెండు కోరి చిలుకల గుంపులు వల ఇంత ఆడితే అడవిలో ఏదిన కట్టం నివారణం అంటారు. రేపటి సంధి మేము గుడ్డి కుక్కలు. బిడ్డ నువ్వు అత్తగారింటికి పోతున్నావా? మనిషికి సావు ఏనాడైనా సహజమే. సావు నగది బతుకు ఉద్దరా. ఎన్ని రోజులకున్న మానవ చెత్త మంట మన్నైతది. పుట్టిన మనిషి చావగా ఎప్పుడు బిడ్డ. బిడ్డ ఇల్లడు రాకున్న గాని రారా బిడ్డ. మా ప్రాణం పోతే
నానా
బిడ్డను రాకపోతే వాడొక్క బిడ్డను అన్నాడు, వాడు కొడుకును వాడా వానికి వాడున్నాడు, వానికి బలగం లేదు, బంధుత్వం లేదు. వాడు ఒక్క బిడ్డను అన్నాడు, కానీ కానీ వాని బిడ్డ రాలేదు. కుక్క దత్త గోడవత లేచినట్టు బిడ్డ మాసావైతది. నువ్వు ఎన్నడు రాకున్నా గాని నా బిడ్డ ఓ బిడ్డ చంద్రవాది చంద్రవాదు మా పరమైనాడే నా బిడ్డ ఒక్క పూట నా బిడ్డ.
నానా
నిన్ను ఏడు లవతలకి తల్ల ఏడు వందల ఎనభై ఆవిడ. నువ్వు నెలకో వారానికో ఆరు నెలలకో వచ్చి నన్ను నీ అవ్వని చూసిపో. నీవు చచ్చినా నచ్చి కట్ట విడికల్లా దారు వేస్తే సూతివామని బిడ్డ చంద్రమ చచ్చిందని లోకము నువ్వు ఏడుస్తా మా పేడ కొమ్మట్టి అది దయమారాదు బిడ్డ చిన్నని. నువ్వు ఏడుస్తా బిడ్డ ఈ అవ్వలక్కలు ఏస్తారు. నువ్వు రాకపోతే మా పేడల ముందట ఏడిసే దిక్కుమా దిక్కు లేదే బిడ్డ. నువ్వు ఒక్క కొడుకును అంటే కొడుకు పెళ్లి ఏది మాకు కోడలు అత్తే అత్త బుద్ధి మంతురాలైతే ఆ కోడలు అవ్వయ్య రాజుల కన్నా ఎక్కువ అరుచుకుంటది. సత్యనాడు నా అత్తమా ఓతల్లా అని ఆ కోడలు ఏడుస్తుంది. గట్ట ఏడ్చే కోడలు మాకు లేదే అవ్వ.
అమ్మ ఆదినారాయణుడా నారాయణ, అయ్య నాయన మా నాయన
నారాయణ
ఓ నాయనా
ఓ నాయనా,
నాయన నాయన నారాయణ
నాకు సవన్న మాటలు నారాయణ,
ఓ నాయనా
నారాయణ
నానా నీ నోటికి ఎట్లా వచ్చే నారాయణ.
ఓ నాయనో
నారాయణ.
నానా నేను అత్తగారింటికి నేను కొత్తగా పోతంటే ఓ బిడ్డ ఎన్నడు రాకుండా పర్వాలేదు బిడ్డ, నిన్ను చచ్చి నాడచ్చి మమ్మల్ని ధర్మంగా దానం చేసుకోమని మాట్లాడతానురా నానా. నీ ప్రాణం పోతే నాకు దిక్కు దీవు నాకెవరున్నారు నానా. నీకు తోడబుట్టి నల్లా నీకు అనాథమ్ములుంటే నాకు గుదా బాపులారా, నా గుదా బాపులారా, నాకు కట్టమా తిననాడా ఇయ్యా నా యొక్క కట్టమా నేను వాళ్ళతోటి నానా అయ్యా నేను చెప్పుకుందునా, నాకు గట్లాంటి బలగమా ఇయ్య నాకు లేదే అమ్మా.
తోడబొట్టి అనాథ గుణబోలారా గుణబోలారా పడవచ్చినారా నాయక కట్టమా వాళ్ళతోటి నేను చెప్పుకుందునా దాంటి బలమా నాకు లేదే అమ్మా నీ ప్రాణం పోతే ఇవారుండే పడితే ఇవారింటికి రానా
ఇయ్యా నీ ప్రాణం పోతే నాకు ఎవరుండే పడికే నేను ఎవరింటికి రానా ఇయ్య నేను పోదునే అవ్వా.
ఓదే బాబో
నేను మోదనే అమ్మా
నాకు తోడబుట్టి నల్లా
తీనులో
తోడగొట్టి అల్లా
నాకు అనాథమ్ములుంటే నేను
ఉంటే
అనాథమ్మూలుంటే
పండుగ తినరాడు
తిన్నాడు
పండగ వచ్చిన నాడా
నేను బాబా తినరాడా
తిరునాడు
వచ్చిన నాడా
నాకు అనాథమ్ములారా నేను అమ్మగారి ఇంటికో
అనాథమ్మూలారా
ఇంటికో
అమ్మగారి ఇంటిగా నేను
నేను పోదామన్నా నాకు అన్నదమ్ముల బలగా అమ్మ నాకు లేక
అనాథమ్ముల బలమా నాకు లేకమాయే.
బిడ్డ
ఆడి పిల్లలు ఏం కోరుకుంటారు అక్కలారా? నా అమ్మ లేకుండా నా బాబు లేకుండా నా తోడ నాకు ఒక అన్నో తమ్ముడో ఉండాలని కోరుకుంటారట. అన్నదమ్ములు తీరలు సారలు పెడతారని ఏ బిడ్డలు బాధపడబోరు అక్కలారా. నాకు ఏం
కాకున్నా
ఏం పెట్టాకున్నా
పెట్టకున్నా అవ్వ ఏం
పోయాకున్నా
ఏం పోయాకున్నా అనాదున్నారా
పోయకున్నా నాకు నాలున్నాదారా నాకు అదున్నాదారా అవ్వ పెట్టి
ఆశీర్వాదాలు
ఆదున్నారా
పోయాకున్నా.
పోయాకున్నా ఇక పది మందిలో నాకు ఇక పేరున్నాదా ఇక అడవిల్లలేమా ఇక గొప్ప చెప్పుకుంటారా నానా.
విడిపోయాకున్నా పది మంది నాకు పేరున్నారా ఆడి పిల్లలేమా గొప్ప చెప్పుకుంటారా.
ఆడపిల్లల ఆత్మ ఎట్లా ఉంటది అక్కలారా? ఆడపిల్లలకు అన్నదమ్ముల బలగా ఉంటే ఒకవేళ అన్నదమ్ములు మంచోళ్ళైతే ఆడపిల్లలు అవగారింటికి వస్తారు. అదే అన్నదమ్ములు మంచోళ్ళయి గావరిలో మరదల్లో మాట్లాడకపోతే ఆడపిల్ల అనుకుంటది, నా అమ్మయ్య నా ప్రాణం మీద కాదు, నా వదిన నాతోటి మాట్లాడతలేదు, నా మరదలు నాతోటి మాట్లాడతలేదని ఆడపిల్లలు తెల్ల తిలకల్లా కర్ర కర్ర తోడి కూలిపోతారు నానా. నాన్న ఇవాటి రోజుల్లా కావన్న మాట నీ నోటికి ఎట్లా
ఇలాంటి రోజుల్లో సావన్న మాట నోటికి కావతి నీకు న్యాయం కాదు.
నాన్న నీకు నాయము కాదా, నేను తల్లికోక బిడ్డాను.